విశాఖ గాజువాక ప్రాంతంలో ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం ఘనంగా జరిగింది. YCP regional coordinator YV Subbareddy ఆధ్వర్యంలో 7026 మందికి పట్టాలు పంపిణీ చేశారు. లబ్ధిదారులందరికీ ఈ సాయంత్రం కల్లా పట్టాలు పంపిణీ పూర్తవుతుందని వైవి సుబ్బారెడ్డి తెలిపారు. గతంలో ఎన్నడూ లేని విధంగా రాష్ట్రంలో ఇళ్లు లేని పేదలకు సీఎం జగన్మోహన్ రెడ్డి పట్టాలు ఇస్తున్నారని వైవి సుబ్బారెడ్డి చెప్పారు.
ఇళ్ల పట్టాల రెగ్యులేషన్ కార్యక్రమం గత 25 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉంది. అదేవిధంగా ఏపీఐఐసీ భూములు ఇచ్చింది, ఫార్మాసిటీకి భూములు ఇచ్చిన వాళ్ళకి, అదేవిధంగా స్టీల్ ప్లాంట్లో రీప్లేస్మెంట్ ఇచ్చేదానికి ఈ సమస్యలు గత 25 నుంచి 40 సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్నాయని సమస్యల్ని గౌరవ శాసనసభ్యులు నాగిరెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు గత 2 సంవత్సరాల నుంచి కూడా అదే పనిగా ముఖ్యమంత్రి గారితో గౌరవ శాసనసభ్యులు నాగిరెడ్డి గారు ఫాలో అప్ చేసి ఈ సమస్యను ఎట్టి పరిస్థితుల్లో పరిష్కారం చేయాలి, ఈ సమస్యను పరిష్కారం చేసినప్పుడే నా గాజువాక నియోజకవర్గ ప్రజలు మన ప్రభుత్వంపై భరోసా ఉంచుతారు అని ఈ 4 సమస్యలపై ప్రత్యేక దృష్టి పెట్టి చర్య తీసుకోవటం వల్ల ఈరోజు గత 40 సంవత్సరాల నుంచి పరిష్కారం కాకుండా ఉన్న సుమారుగా 7026 మందికి హౌస్ కమిటీ దీని ప్రకారం పట్టాలు రెగ్యులేట్ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయటం జరిగింది. సుమారుగా 790 కోట్ల రూపాయల విలువైన స్థలాలని ఈరోజు 7026 మంది కుటుంబాలకు రెగ్యులేట్ చేయటం జరిగింది.